నీళ్ళు తోడుకుంటున్నా.
చికెన్ కడుగుతున్నా. చికెన్ కడుక్కోవాలి. చికెన్
రెండు రెండు మూడు సార్లు కడుక్కోవాలి. బియ్యం మంచిగా కడుక్కోవాలి, మంచిగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడిగితేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే రెండు మాటలు కడగాలి, మంచిగా కడుగుతున్నా.
కొత్తిమీర తెంపుకోవాలి మంచిగా. పుదీనా తెంపుకుంటున్నా.
గడ్డ కోస్తున్నా, పచ్చిమిర్చి కోస్తున్నా,
అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా, కారం వేస్తున్నా, వేస్తున్నా, ధనియాల పొడి వేస్తున్నా,
ఎచ్చని దంచుతున్నా,
పసుపు వేస్తున్నా,
ఎచ్చ ఎచ్చ వేస్తున్నా, నూనె పోస్తున్నా.
నిమ్మకాయ వింటున్నా.
పెరుగు పోస్తున్నా.
కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి.
చికెన్ బిర్యానీకి బగోని పెడుతున్నా.
నూనె పోస్తున్నా,
ఉల్లిగడ్డ వేస్తున్నా.
ఉల్లిగడ్డ కలుపుతున్నా మాడిపోకుండా.
ఉల్లిగడ్డ తీస్తున్నా,
నెయ్యి పోస్తున్నా, మిరపకాయ వేస్తున్నా.
చికెన్ వేస్తున్నా, మూత పెడుతున్నా.
పోస్తున్నా అన్నానికి. ఎసరు పెట్టిన ఆకు, ఎసరు పెట్టుకున్నా, ఎసట్ల బియ్యం వేస్తున్నా. బియ్యం బియ్యం ఉల్లిగడ్డ వేస్తున్నా,
వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా,
అన్నం వేస్తున్నా, ఉల్లిగడ్డ వేస్తున్నా, కొత్తిమీర పుదీనా వేస్తున్నా, ఫుడ్ కలర్ వేస్తున్నా, చికెన్ లేయర్ వేసుకుంటున్నా, అలా కొత్తిమీర వేస్తున్నా, నెయ్యి పోస్తున్నా, వేస్తున్నా, కూర వేస వేస్తున్నా, ఫుడ్ కలర్ వేస్తున్నా.
అన్నీ కలిపి దమ్ము పెడుతున్నా.
కరివేపాకు వేస్తున్నా, పోకుండా బరువు పెడుతున్నా.
సల్ల చేస్తున్నా. సల్లకు ఉల్లిగడ్డ కోస్తున్నా.
బిర్యానీ తయారైంది, దించుకుందాం.
కింద దాకా నీకు బిర్యానీ సూపర్
సూపర్.
సూపర్ అయింది.
సూపర్.
చాలా కష్టపడి బిర్యానీ చేసుకొని తింటున్నాం ఫ్రెండ్స్.
చేసినాము, బిర్యానీ చేసినాము, తింటున్నాము.
మీరు కూడా
కష్ట లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్
లైక్ కొట్టండి, సపోర్ట్
సపోర్ట్ చేయండి.
చేయండి.
చేయండి, చాలా కష్టపడుతున్నాము.
కష్టపడి వండినాము, తింటున్నాం.